నిజమే మీకు నోటీసులు వచ్చినాయి స్పీకర్ గారి నుంచి మరి మీరు నిజంగానే పార్టీ మారకపోతే పార్టీ నాయకత్వం పట్ల మీకు విశ్వాసం ఉంటే ఎక్కడికి రావాలి కేసీఆర్ గారి దగ్గరికి కదా రావాల్సి కేసీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కలిసి చెప్పుకోవాలి మీ పార్టీ పట్ల విశ్వాసంగా ఉన్నాం మేము పార్టీని కొనసాగుతాం మీరు ఇచ్చిన పిటిషన్లు వాపసు తీసుకోండి లేదా మాకు ఇంకా స్పీకర్ చెప్పండి అని చెప్పి కావాలి కదా వేరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోయింది స్పీక్కర్ నోటీసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటికి పోయింది ఎవరి మీద నమ్మకం ఉంది మీకు చెప్పేది ఒకటి చేసేది ఒకటి సామెతలు ఉన్నాయి చాలా గానీ కానీ చెప్పేది ఒకటి చేసేది దాని మీద మీరు ఏదైనా టెక్నికల్గా తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా స్పీకర్ మీద ఒత్తిడి పెట్టి మీరు తప్పించుకునే ప్రయత్నం చేసినా ప్రజల నుండి తప్పించుకోలేరు ప్రజల దృష్టిలో మీరు ద్రోహుడిగా ముద్రపెట్టిపోయారు తప్పకుండా మీకు రాజకీయంగా సమాధి జరగ జరుగుతుంది తప్ప రాబోయే రోజుల్లో ఇంక మీకు రాజకీయంగా ఇంకా ముద్దమించే ముందు అవకాశాలు రావు దీంట్లో కూడా కాకుండా వరకు వేడువడుకుంటామని అనుకున్నా తప్పకుండా స్పీకర్ సరైన నిర్ణయం తీసుకుంటే మంచిది లేదంటే కోర్టులు సందర్భాల్లో అనేక చోట్ల ఏదైతే నిర్ణయం ఇచ్చిందో తప్పకుండా కోర్టు ద్వారా న్యాయం జరుగుతుంది మీడియా మిత్రులందరూ నమస్కారం నిన్న పార్టీ పేరే సంబంధించి ప్రేమికు సంబంధించి మేము ఏదైతే కోర్టు ద్వారా ప్రయత్నం చేసామో సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి లోబడి ఇన్ని రోజులు ఆగి నిన్న స్పీకర్ గారు వారికి నోటీస్ ఇవ్వడం వారు దాని ప్రతిగా ఇచ్చిన సమాధానాలు చూస్తే ఎంత ఆశ్చర్యంగా అంటే రేవంత్ రెడ్డి పరిపాలన ఏముందో దానికి తారతనం నిన్న వీళ్ళు ఇచ్చిన సమాధానం ఇంత పచ్చిగా బహిరంగంగా ఎవరినైనా మోసం చేయచ్చు మొత్తం కోట్లాది మంది ప్రజల కళ్ళకు గద్దలు కట్టవచ్చు అన్న వాళ్ళ మూర్ఖపు ఆలోచనలకి వాళ్ళ ప్రవర్తన నిదర్శనం పాపం పార్టీ మారలేదట పోచారం శ్రీనివాసెడ్డి గారు కావచ్చు ఇతర పెద్దలు పార్టీ మారలేదట ఇంకా బీఆర్ఎస్ పార్టీకి తిరుగుతున్నదట బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు కూడా ఉండదట కేసీఆర్ గారి పట్ల గౌరవం ఉందట పార్టీ నాయకత్వం పట్ల విశ్వాసం ఉందట రేవంత్ రెడ్డి కప్పింది కాంగ్రెస్ కండగో కాదట లక్షల కోట్ల మంది ప్రజలను కూడా ఇంత ఘోరంగా మోసం చేయట మీడియా కథనాలే తప్పట వాస్తవానికి రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం సినిమా రెడ్డి గారు ఇంటికి పోయి కండ దేనికి వచ్చిందట పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ముఖ్యమంత్రి అంటే అక్కడ నియోజకవర్గ సమస్యలు ఉన్నాయట రైతుల సమస్యలు ఉన్నాయట తీవ్రంగా చర్చించాలని చెప్పేసి అని చెప్పి పాపం రేవంత్ రెడ్డి గారు చేసుకొని పోచేదం కానీ మరి అంత పెద్ద సమస్యల గురించి అది చర్చించింది ఎన్ని గంటలు ఉంటే అర్ధ గంట ఓకే ఆయనతో పాటు ఏమైనా అధికారంలో తీసుకొచ్చినట్టు అధికారులను తెలియదు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకులను తీసుకొచ్చినట్టనిట్స్ అంటే లేదండి నిజమే ఒకవేళ ఇప్పుడు టీఆర్ఎస్లోనే బీఆర్ఎస్లోనే ఉంటే ఎందుకు నీ ఇంటికి ఆ సమయానికి వచ్చిన మన మాజీ ఎమ్మెల్యేలు సుమంతో సహా మన బీఆర్ఎస్ పిల్లల్ని అరెస్ట్ చేయించా కేసులు పెట్టించా సుమంత్తో సహా మన కి పిల్లలు పోచారం కాబట్టి మీరు ఆ సమయానికి పోదాం పోయారు మరి ముఖ్యమంత్రి ఉత్తనే వచ్చిండు నియోజకవర్గ సమస్యలు వినిపోదామని వచ్చిండు రైతాంగం పట్ల ముఖ్యమంత్రి చాలా ప్రేమ ఉండి బాగా రైతు విషయాలపైన అవగాహన పెంచుకుందామని వచ్చిండు మీరు కూడా వచ్చి కూర్చొని అని పిలవచ్చు కదా మన బీఆర్ఎస్ పిల్లలు చూపించి మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే కూడా కదా ఎందుకు అరెస్ట్ చేసి కేసు పెట్టి ఎందుకు వీళ్ళకి అనిపించేదో అర్థం కావడం లేదు ఇంత సిగ్గుగా ఈ అబద్దాలు మాట్లాడినా వచ్చిన ఒక్కనాడు ఏడాది కాలంగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి కానీ కేసీఆర్ దగ్గరికి కానీ బీఆర్ఎస్ కనుక ఉంటాయి ప్రజలకు కూడా తెలియాలి వాళ్ళు రాసిన రాతను మేము బీఆర్ఎస్ పార్టీ మేము విశ్వాసంతోనే ఉన్నాం మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు వేరే పార్టీకి అండవ కప్పుకోలేదు అది కేవలం జాతీయ జెండా మూట జాతీయ జెండాలు మెడల్ వేసుకోకూడదు కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఆడబడితేడే ఏకానికి లేదు ఒక శాతం కాంగ్రెస్ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీలో నేను చేరలేదు అని అనుకుంటే నువ్వు వెంటనే ముఖ్యమంత్రి నీతో ఏం మాట్లాడుకుంటో వెంటనే వచ్చి కేసీఆర్ గారు చెప్పాల్సి ఉంది పార్టీ నాయకుడిగా మీరు నా మీద డౌట్ పడుకుండి నువ్వు నేను ఇట్లా ఈ సమస్య మీద మాట్లాడడానికి వస్తా అంటే ఆయన మా ఇటు వచ్చిండు అజ్ చెప్పాల్సి ఉండే మా ఎమ్మెల్యేలు మీతో ఇప్పుడు వేచు మా దుబాక ఎమ్మెల్యే గారు ప్రవాకర్ రెడ్డి గారు కూడా సందర్భాల్లో ముఖ్యమంత్రి కలిసిండు హరీష్ రావు గారు కూడా కలిసిండు మా పద్మారావు గారు కూడా కలిసిండు అసెంబ్లీ ఉన్నప్పుడు కలిసిండు ప్రజలకు సంబంధించిన వివిధ సమస్యలకు సంబంధించి లేదా నియోజకవర్గానికి సంబంధించిన సమస్య నుంచి కలిసి కలిస్తే పార్టీకి చెప్పిపోయినప్పుడు మళ్ళీ వచ్చేరు ఇట్లా ఈ సమస్య ఉంది తక్షణ సమస్య ఉంది ఇది చెప్పాల్సింది ముఖ్యమంత్రి తీసుకోవాల్సి ఉంది కాసిన సపరేట్గా మేము పోతున్నా చెప్పారు స్పష్టంగా మీరు పార్టీ విశ్వాసాన్ని కోల్పోయినరు మీరు నమ్మిన పార్టీకి మీకు అవకాశం వచ్చిన పార్టీకి ద్రోహం తీసిపోయినరు ఈ చింతపురూకొని చెంపలేసుకొని రావాలి నేను కాకపోతే ఇంత పచ్చి అబద్ధాలు రాసి కోర్టులను మోసం చేస్తాం అనుకుంటే సాధ్యం కాదు మీరు ఇచ్చిన దానికి స్పీకర్ గారు నేను ఇద్దరు విషయంలో జరుగుతారు డాక్టర్ సంజయ్ నేను పోచవలసిన మనసు గారి ఇద్దరు విషయంలో నేనే విటిక కాబట్టి నాకు కూడా పంపించిన దాన్ని మీరు ఇంకేదైనా చెప్పదలుచుకుంటే మూడు రోజులలో చెప్పండి నేను అడ్వకేట్స్ అక్కడుతున్నారు వీళ్ళు రాసింది మొత్తం మోసం పచ్చిద్దగా కోట్లాది మంది ప్రజలు